అలాంటి వ్యక్తి మొదట పెట్టుకుంది సురేందర్తోనే. రెండు తెలుగు రాష్ట్రాలను ఒంటి చేతితో ఏలుతున్న సురేందర్ ఆదిత్యని ఎలా చంపాడో కథలు కథలుగా చెప్పుకున్నారు. అప్పట్నుంచి సురేందర్ అంటేనే అందరూ వణికిపోతున్నారు. ఆ సంఘటన జరిగాక రాయ్ ఫ్యామిలీ సురేందర్కు ఎదురు వెళ్లలేదు. స్టేట్లోనే పెద్ద పెద్ద ఫ్యామిలీస్ వ్యక్తులు కూడా సురేందర్కి తల వంచుతారు. అలాంటి సురేందర్ మనిషి ఈ లూసిఫర్. అంటే నేనిప్పుడు సురేందర్ చేతిలో పడ్డానా? సురేందర్ టార్గెట్ చేస్తే ఆ వ్యక్తి ఖచ్చితంగా చచ్చిపోతాడు అని అనుకుని భయం భయంగా చూస్తూ ఉన్నాడు చందు. నీకు భయపడ్డం కూడా తెలుసా అని హేళనగా నవ్విన లూసిఫర్, నీకోసం ఓ అవకాశం ఉంది. నువ్వు మనోహర్ కాలనీ ఎంట్రన్స్ గేట్ వద్ద మోకాళ్లపై కూర్చొని చేతులు పైకి పెట్టి ఓ గంట సేపుంటే నిన్ను ప్రస్తుతానికి వదిలేస్తానని మా అధికారులు చెప్పారు. లేదంటే మాత్రం సురేందర్ నీ ముందుకొస్తారు. ఈ విషయంలో మీ నాన్న ఏమైనా చేయగలరేమో కనుక్కో అని వెటకారంగా అన్నాడు. చందుకి సురేందర్ గుర్తుకు రాగానే మళ్ళీ ప్యాంట్ తడిచేలా ఉంది. ఇక చేసేదేం లేక మనోహర్ కాలనీ ఎంట్రన్స్ గేట్ వద్ద మోకాళ్లపై కూర్చున్నాడు. అతని ఫేస్ సిగ్గుతో కోపంతో ఎర్రగా మారిపోయింది. అటూ ఇటూ తిరుగుతున్న వ్యక్తులందరూ అతన్ని చూసి వెక్కిరిస్తూ ఇలాంటి వాళ్ళు బతకడం వేస్ట్ అని అంటున్నారు. చాలామంది చందుని పిక్స్ తీస్తూ వీడియోస్ తీస్తూ హేళన చేస్తున్నారు. చందు పళ్ళు కొరుకుతూ తలదించుకొని సురేందర్కి సంబంధించిన ఏ వ్యక్తిని తను బాధ పెట్టాడో అర్థం కాక ఆలోచిస్తున్నాడు. నిజానికి ఈరోజు సురభితో మాట్లాడటానికి, తనతో హ్యాపీగా గడపడానికి ఇక్కడికొచ్చాడు. అలాంటిది ఇంత పెద్ద ఇష్యూలో ఎలా ఇన్వాల్వ్ అయ్యాడో అతనికి అర్థం కావట్లేదు. వీక్ అనుకున్న Shiva ఇంత గొప్ప పవర్ని కలిగుంటాడా? తెలుగు రాష్ట్రాన్ని షేక్ చేసే సురేందర్ శివకి హెల్ప్ చేస్తాడా? లేదు, ఇది సౌందర్య పని అయ్యుండొచ్చు అని అనుకోగానే చందు హృదయంలో ద్వేషం నిండిపోయింది. సౌందర్య తప్ప ఆ చెత్తగానికి ఎవ్వరూ హెల్ప్ చేయరు. ఆమెకు మాత్రమే ఇంత ఎబిలిటీ ఉంది. చేతగాని Shiva ఇన్ని రోజులు అండర్ గ్రౌండ్లో ఉండటంలో తప్పులేదు. ఇప్పుడు అతని బలాన్ని చేకూర్చుకున్నాడు. అందుకే బయటకొచ్చి తన ప్రతాపాన్ని చూపిస్తున్నాడు. మరి ఇంత వేస్ట్ ఫెలోని నేనెక్కడా చూడలేదు అని శివని అసహ్యించుకున్నాడు చందు.
లూసిఫర్ని సహాయం చేయమని శివనే అడుగుంటాడు. అందుకతను చాలా డబ్బులు ఖర్చు పెట్టుంటాడు. దానికి సౌందర్య హెల్ప్ చేసుంటుంది. ఇవన్నీ తాతయ్యకి చెప్పాలి. ఈ మెంటల్ దాని సంగతి తాతయ్య చూసుకుంటాడు. తాతయ్య కనుక చెప్తే సౌందర్య ఏ మాటైనా వింటుంది. శివని కూడా తన్ని తగలేస్తుంది. సౌందర్య అండ లేకుంటే Shiva కుక్క బెదిరించినా కూడా భయపడతాడు. ఎస్, ఇదే చేయాలి. ఆ శివని నా చేతులతో నేనే చంపేయాలి. వాడి చేతుల్లో నేను అనుభవించిన అవమానాలన్నింటిపై ఖచ్చితంగా కక్ష తీర్చుకోవాలి
అని క్రూరంగా అనుకున్నాడు చందు. మరోవైపు Shiva రోల్స్ రాయ్స్ కార్లో తన విల్లాకి వెళ్తున్నాడు. అక్కడ తను చేయాల్సిన కొన్ని పనులు ఉన్నాయి. విల్లాలోని మాస్టర్ బెడ్రూమ్ని రీమోడలింగ్ చేయడానికి ప్లాన్ చేశాడు. ఎందుకంటే త్వరలో సురభిని తన విల్లాకి తెచ్చుకోవాలని అనుకుంటున్నాడు Shiva.
ఇక్కడ సెక్యూరిటీ చాలా పగడ్బందీగా ఉంది. స్ట్రేంజర్స్ ఎవరూ లోపలికి రావడానికి అస్సలు వీల్లేదు. కాబట్టి సురభికి ఇక్కడ సేఫ్
అని అనుకున్నాడు Shiva. తను ఏం తప్పు చేయకపోయినప్పటికీ త్వరగా సురభిలో ఉన్న మిస్అండర్స్టాండింగ్ని క్లియర్ చేయాలనుకున్నాడు Shiva. ఇంతలో Shiva ఫోన్ రింగ్ అయింది. అవతల అనంత్ నుంచి కాల్. Shiva సార్, నేను మీకు ఏ విధంగా సహాయపడగలను అన్నాడు అనంత్.
నేను చెప్పిన పని ఎంతవరకు వచ్చింది
అన్నాడు Shiva. షికా గ్రూప్స్లో అన్ని డిపార్ట్మెంట్స్ సురభికి సపోర్ట్ ఇవ్వాలని అనంత్కి చెప్పాడు Shiva. ఎందుకంటే ఆమె ప్రపంచంలోనే the best designer కావాలని అతని కోరిక.
Shiva సార్, ఓ చైర్మన్గా నేను చేయాల్సిందంతా చేస్తున్నాను. మిసెస్ సురభి రీసెంట్గా చాలా ఆర్నమెంట్స్ని డిజైన్ చేస్తున్నారు. ఆమె డిజైన్ చేసిన ఆర్నమెంట్స్ చాలా బాగా సేల్ అవ్వటమే కాక ఆమె చాలా ఫేమస్ అయ్యేలా చేస్తున్నాయి
అని అన్నాడు అనంత్.
ఓకే, రేపు board of directors meeting announce చేసి సురభిని వైస్ చైర్మన్గా ప్రపోజ్ చేయండి
అన్నాడు Shiva. అతను తన భార్యకి గిఫ్ట్గా ఇవ్వటానికి షికా జ్యువెలరీ గ్రూప్స్ని కొనుగోలు చేశాడు. ఆమె ఒప్పుకుంటే వెంటనే చైర్మన్ సీట్లో కూర్చోపెట్టొచ్చు. కాని సురభి వ్యక్తిత్వం అతనికి బాగా తెలుసు. ఆమె తన కష్టార్జితంతో తను కోరుకున్నది సాధించాలని అనుకుంటుంది. అలానే స్టెప్స్ వైజ్గా తను కోరుకున్నది పొందుతుంది.
ఓకే Shiva సార్, మీరు చెప్పినట్లే రేపు సురభి మేడంని వైస్ చైర్మన్గా అండ్ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్లో పర్మనెంట్ మెంబర్గా చేస్తాను
అని గౌరవంగా అన్నాడు అనంత్. అతనికి ఈ పాటికే అర్థమైంది షికా గ్రూప్స్ Shiva తన వైఫ్ని సంతోషపెట్టడానికి ఉపయోగించే ఒక టాయ్ అని. Shiva అనంత్తో మాట్లాడుతూ ఉంటేనే మరొక కాల్ వచ్చింది. ఎవరా అని చూసిన Shiva అక్కడ సురభి పేరు కనిపించగానే,
అనంత్, నేను మీకు తర్వాత కాల్ చేస్తాను
అని కట్ చేసి సురభి ఫోన్ లిఫ్ట్ చేశాడు.
సురభి, are you okay? ఏంటి ఈ టైంలో కాల్ చేశా
అని ఆందోళనగా అడిగాడు Shiva.
I'm fine అన్నది సురభి. Shiva మెల్లగా నవ్వి ఏదో మాట్లాడబోతుండగా సురభి ఫోన్ కట్ చేసింది. Shiva నిస్సహాయంగా నవ్వాడు. నేను చందుని కొట్టాను కనుక నాకేదైనా ఇబ్బంది అవుతుందేమోనని కాల్ చేసింది. కానీ ఇప్పటికీ ఆమె జలస్ ఫీల్లోనే ఉంది. అందుకే నాతో మాట్లాడటానికి ఇష్టపడటం లేదు అని అనుకున్నాడు Shiva. ఇక అక్కడ ఫోన్ కట్ చేసి బెడ్పై వాలిన సురభి ఫోన్ వైపు పళ్ళు కొరుకుతూ చూస్తుంది.
ఏం మనిషో ఏంటో, నేను ఫోన్ కట్ చేశాను, మళ్ళీ ఫోన్ చేయాలని తెలియదా? తను పదే పదే ఫోన్ చేస్తేనే కదా నేను కొన్నిసార్లు కట్ చేసి తర్వాత లిఫ్ట్ చేసి మాట్లాడేది. ఇతనేంటో మళ్ళీ ఫోన్ కూడా చేయలేదు. ఇతనికి నాకు సెట్ అవ్వదు. వెంటనే ఈ విషయం చెప్పేసేయాలి
అని గట్టిగా దుప్పటి కప్పుకొని రగిలిపోతూ మెల్లగా నిద్రపోయింది సురభి. సురభి ప్రేమిస్తుంది, అందుకే అసూయపడుతుందని శివకి ఎప్పుడర్థమవుతుందో. సురభిని తన విల్లాకు తీసుకురావాలని Shiva ప్లాన్ చేస్తున్నాడు. మరి సురభి ఒప్పుకుంటుందా? తన భార్య గురించి తప్పుగా ఆలోచించాడనే చందుకి అంత పెద్ద శిక్ష వేశాడు Shiva. మరి చందు ఊరుకుంటాడా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.